ట్రంప్ చాలా పక్కా బిజినెస్ మ్యాన్ లాగా బిహేవ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే 21వ తారీఖు నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటే గవర్నమెంట్ వెబ్సైట్ని టెక్నికల్ ఫెయిల్యూర్ అని చెప్పి దాన్ని క్లోజ్ చేశాడు. అంటే దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది తన ఇంటెన్షన్. ఏ దానికి కూడా అంటే లా సూట్స్ ఫైల్ చేయడానికి కానీ, ఆఖరికి ఎవరైనా ఈ రోజుకి ఈ రోజు ఫైల్ చేసుకోవాలి, అట్లీస్ట్ మనకు ఒక్కరోజు టైం ఉంది అని అనుకునే అవకాశం కూడా లేకుండా అనౌన్స్మెంట్ వచ్చిన నెక్స్ట్ సెకండ్ ఈ వెబ్సైట్ని కూడా, గవర్నమెంట్ వెబ్సైట్ని డౌన్ చేశాడు.
That's quite obvious.
అంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా గవర్నమెంట్ వెబ్సైట్ని ఇంత దారుణంగా డౌన్ చేసిన పరిస్థితి లేదు, Until unless ఏదైనా హ్యాక్ అయితే తప్ప.
Yes. Okay.
అంటే దీన్ని బట్టి చూస్తే ఇది ప్రీ ప్లాన్డ్ కిందనే మనకు అర్థమవుతుంది.
It's intentional, purely intentional.
అదే కాకుండా State wise data కనుక చూస్తే కాలిఫోర్నియాలో దాదాపు లెవెల్ 2 ఎంప్లాయీస్ ఈ సంవత్సరం అలాట్ అయిన వాళ్ళు 36,887 మంది ఇండియన్స్ ఉన్నారు. కంపెనీల పరంగా చూసినా కూడా అత్యధికంగా 2023 నుండి 2025 వరకు కూడా ప్రతి కంపెనీ కూడా వాళ్ళు మ్యాక్సిమం కెపాసిటీ యూటిలైజ్ చేసుకున్నారు H1B visas. So ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం, ఎందుకంటే ఇందాక మనం పర్టికులర్గా అనుకున్నాం $1,18,000 శాలరీ లెవెల్ 2 ఎక్కువగా 46% ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళకి ఇది గొడ్డలి పెట్టి కింద మనం చూడాలి. ఎందుకంటే అక్కడేమో 1,18,000 ఎంప్లాయీకి పే చేస్తూ అడిషనల్గా ఓవర్ నైట్ మరో $1,00,000 పే చేయాలంటే ఏ కంపెనీ కూడా ముందుకొచ్చే అవకాశం లేదు. సో రెన్యువల్స్ లేకుండా వాళ్ళని వెనక్కి పంపించే పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా గ్లోబల్ సెంటర్స్ ఏవైతే జీసీసీలు అని చెప్పి ఇండియాలో స్టార్ట్ చేయడానికి అన్ని టెక్ కంపెనీలు, అటు ఫారిన్ మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, ఇండియన్ కంపెనీలు కావచ్చు, వీళ్ళందరూ ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి కూడా ఆల్రెడీ రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. అంటే మీరు విదేశాల్లో గ్లోబల్ సెంటర్స్ పెట్టడానికి లేదు, క్యాపబిలిటీ సెంటర్స్ పెట్టడానికి లేదు అని చెప్పి అటు ఫేస్బుక్ కావచ్చు, అన్ని కంపెనీలకి, అంటే అమెరికాలో ఉన్న అన్ని కంపెనీలకి కూడా చెప్పి మీరు వెనక్కి రండి అని చెప్పి ఆల్రెడీ ట్రంప్ అనౌన్స్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం.
Right. Okay. Bhumireddy Sai.